హలో అండి, ఇంట్లో ఇలా అయిపోయిన అగరబత్తి ప్యాకెట్స్ అయితే ఉన్నాయి. వీటిని పడేయడం ఎందుకు లేనేసి మంచి డిఐవై అయితే చేశాను. ముందుగా ఇటువంటి ప్యాకెట్స్ రెండు తీసుకొని పై భాగాన ఈ విధంగా వేస్ట్ ఉంటే కట్ చేశాను. ఒక సైడ్ మాత్రమే ఇలా ఓపెన్ గా కట్ చేసుకోవాలి, సెకండ్ సైడ్ అలాగే ఉంచుకోవాలి. రెండు ఇలానే కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కార్డ్బోర్డ్ తీసుకొని ఇలా బ్యాంగిల్ తో ఒక రెండు రౌండ్స్ అయితే గీసుకున్నాను. ఇలా గీసుకున్న రౌండ్స్ అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ రౌండ్స్ కి ఈ అగరబత్తి ప్యాకెట్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే అంటించుకోవాలి. ఈ విధంగా గమ్ అప్లై చేసి మిడిల్లో అంటించుకోవాలి. సెకండ్ the కూడా సేమ్ ఇలానే అంటించుకోవాలి. ఇప్పుడు వీటికి పెయింట్ చేస్తున్నాను. సేమ్ వుడెన్ లుక్ రావాలనేసి నేను లైట్ బ్రౌన్ షేడ్ అయితే యూస్ చేస్తున్నాను. రెండింటికి కూడా కంప్లీట్ గా ఇలా పెయింట్ వేసేసుకోవాలి. ఇప్పుడు వీటికి ఇంకొంచెం రియల్ లుక్ రావాలనేసి ఇలా పై భాగాన గమ్ అప్లై చేసుకొని నా దగ్గర ఓల్డ్ లేస్ ఉంటే దాన్ని అయితే అంటించుకున్నాను. ఇలానే రెండింటికి అంటించుకుంటే ఫైనల్ గా ఇవి రెడీ అయిపోయినట్టే. వీటిని వాల్ కి ఈ విధంగా అయితే అంటించేసాను. ఇంకేముంది, వీటిలో ఫ్లవర్స్ వేసి ఫ్లవర్ వాస్ లాగా యూస్ చేసుకోవచ్చు. వీటిని చేసే ముందు ఇంత మంచి లుక్ వస్తుందని నేను కూడా ఊహించలేదు, అంత బాగున్నాయి. ఈ డిఐవై నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, రిజల్ట్ బాగుంటుంది. ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు వీడియోస్లో ఇటువంటి మంచి మంచి ఐడియాలు చాలా ఉంటాయి. బాయ్.